Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అయిజ మండలం అయిజ ఎద్దుల సంతలో ఈ వారం వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, ఎంత కమ్ముడు అవుతున్నాయి అనేది వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మూడు రాష్ట్రాలకు మధ్యలో ఉంటుంది. ఇక్కడ దూళ్ళు చాలా ఎక్కువగా వస్తుంటాయి. కోదాడ నుంచి రేమట కర్నూలు జిల్లా వాళ్ళైతే తెస్తుంటారు. మరి ఈ వీడియోలో దూళ్ళు మరియు ఎద్దుల రేట్లు ఏ విధంగా చెప్తున్నారు అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
యాభై వేలు పెట్టు, ఫోన్ పే కాదు, యాభై వేలు పెట్టు, పట్టు, యాభై వేలు పెట్టు, పెట్టుకో, యాభై వేలు పెట్టుకో, పెట్టుకో, యాభై వేలు పెట్టు, యాభై వేలు పెట్టు. నువ్వు దొంగ కూడా చెప్పినా అన్ని బేరాలు బేర బేరాలు కొనేటోళ్ళు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఎట్లా తీసుకుంటివి? ఎట్లా తీసుకుంటివి?
యాభై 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 ఫస్ట్ డెబ్బై రెండు చెప్పిండే.
యాభై వేలు, ఫిఫ్టీ థౌసండ్ ప్రైస్. మరి యాభై వేలకైతే కొనుగోలు చేశారు. ఫస్ట్ ఎంత చెప్పారు రేటు? డెబ్బై రెండు చెప్పి యాభై వేలకి ఇచ్చారు.
యాభై మధ్యలో చేద్దానికే.
ఎక్కడ మనది? మధ్యలో వండ సేద్యానికేనా? ఇవి వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలకు అమ్ముడు పోయినాయి. మరి ఇవి వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్. మరి డెబ్బై ఐదు వేలకైతే కొనుగోలు చేశారు. మరి ఎక్కడ మనది?
అంతంపల్లి.
అంతంపల్లి. ఏం రే ఎట్లా చెప్పిండు ఫస్ట్?
ఫస్ట్ ఎనభై చెప్పిండు, ఎనభై చెప్పి డెబ్బై ఐదు.
ఎనభై చెప్పాడు, ఎనభై చెప్పి డెబ్బై ఐదుకి ఇచ్చారు. Okay okay, seventy five thousand. ఎనభై ఎనిమిది చెప్పి ఎనభైకి కొన్నారు.
ఎనభై కొన్నాం.
ఓకే, ఎయిటీ థౌసండ్ రూపీస్. మరి ఎనభై వేలకు అయితే కొనుగోలు చేశారట. మరి ఎక్కడ మనది?
సమ్మకందు
ఎయిటీ థౌసండ్. ఇవి తొంభై ఐదు వేల, నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి తొంభై ఐదు వేలకైతే కొనుగోలు చేశారట. మరి బుధన్ లేవు, పక్క ఉన్నాయి. సిక్స్టీ ఫోర్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి అరవై నాలుగు వేలకైతే తీసుకున్నారట వీటిని. ఆల్మోస్ట్ ఈ జతలన్నీ అమ్ముడు పోయినాయి. లక్ష పది, ఇవి వచ్చేసి one lakh ten thousand friends. మరి ఒక లక్ష పదివేలకైతే సేల్ అయిపోయినాయి. ఎవరు మీరు కొన్నారా? ఎంత చెప్పారు ఫస్ట్?
ఫస్ట్ లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై చెప్పిన. ఎక్కడన్నా మనది?
ఏను బాల ఏను బాల
ఏను ఇవ్వాలా? వ్యాపారమా నీకు?
రైతే.
ఏలుకోనికేనే కదా?
సరే.
Okay okay. డెబ్బై ఆరు వేలు. ఇవి వచ్చేసి సెవెంటీ సిక్స్ థౌసండ్ ప్రైస్. మరి డెబ్బై ఆరు వేలకైతే సేల్ అయిపోయినాయంట. మరి ఎయిటీ వన్ థౌసండ్ ప్రైస్. మరి ఎనభై ఒక్క వెయ్యికి అయితే సేల్ అయిపోయినాయి. వాళ్ళు చూసుకుంటున్నారు. మరి రెండు వందలు ఉంది కదా. ఇవి వచ్చేసి యాభై తొమ్మిది వేలు, ఫిఫ్టీ నైన్ థౌసండ్ ప్రైస్. మరి ఎంత చెప్పారు ఫస్ట్? డెబ్బై చెప్పారు. మరి ఆల్మోస్ట్ ఈ వారం మార్కెట్కి అయితే మొత్తం మూడు డీసీఎంలు వచ్చినాయి, అంటే మూడు బండ్లు వచ్చినాయి మొత్తానికి. దూళ్ళు రేమట కర్నూలు జిల్లా వాళ్ళు వ్యాపారస్తులు ఎనీ టైం మరి ప్రతి వారం మార్కెట్కి అయితే అధిక సంఖ్యలో దూళ్ళు అయితే వస్తుంటాయి. ఇక్కడ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర ఆల్మోస్ట్ అన్నీ మూడు పక్క పక్కల మూడు రాష్ట్రాల్లో మధ్యలో ఉంది ఇది. కాబట్టి అధిక మొత్తంలో దూళ్ళు వ్యాపారం అయితే ఎక్కువ మొత్తంలో కొనుగోలు అయితే జరుగుతుంటాయి. మరి ఇక్కడ వ్యాపారం అయితే చాలా వ్యాపారం అయితే నడుస్తుంది ఇక్కడ.
రెండు తక్కువ యాభై, నలభై ఎనిమిది వేలు అంటున్నారు. నీవెంత చెప్తివి? నువ్వెంత చెప్తివి?
డెబ్బై నాలుగు చెప్పిన.
డెబ్బై నాలుగు చెప్పినావు. మీరు నలభై ఎనిమిది అడిగారు.
నలభై ఎనిమిది.
చాలా తేడా ఉంది. జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
ఏ మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అడిగింది ఏమిటిది? మూడుకి ఇయ్యను నేనంటే మళ్ళీ అదే బేరము. నేను మూడుకి ఇయ్యను. మూడుకే
నువ్వు మాట ఎందుకంటే మంచి మాట కొంచెం కొంచెం
ఎట్లా సామాన్ తెలిసిన వాడు
మనకు ఆ మంచి పది మాటలు అవసరం లే.
యాభై మూడు. ఆయన యాభై ఆరు అంటున్నాడా? యాభై ఆరు అంటు మూడు వేలు తేడా ఉంది మొత్తానికి. ఎవరో ఒక మాట అంటే ముడి పడుతుంది ఆడికి. ఒక మాట అన్నా ఇంకో చెరో మాట అనుకుంటే తెగుతుంది. మూడు వినేందుకు నా ఏ నాలుగు నాలుగు వేసుకోగా మొత్తానికి. ఏ నాలుగులే యాభై నాలుగు, ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ మొత్తానికి యాభై నాలుగు వేలకైతే వ్యాపారం అయితే అయిపోయింది. భయాన వంద రూపాయలు భయాన ఇచ్చిండు అన్న. అరే ఏం మూడు వేలకు మూడు పడినట్టుంటుంది, నాలుగు వేలకి ఇవ్వని పా తెగాల బేరం. ఆయన ఆరు వేలు నువ్వు, ఆయన ఆరు వేలు నువ్వు మూడు వేలు అనుకుంటే ఒకటి తెగదు.
అట్లే పొడుగుపోతున్నారు వాళ్ళు.
పోతారు, మస్తు పోతారు. మనం యాదో మాట అనుకుంటేనే అవుతుంది.
ఎవరన్నా కొంచెం భయమా?
మొత్తానికైతే వ్యాపారం ఏ విధంగా అయిపోయింది, ఫటాఫట్ అయిపోతుంది వ్యాపారం. ఇక్కడ రేమట కర్నూలు జిల్లాలో అంటే అట్లా ఉంటారు అనమాట. మాటలు పిడుగులు పడినట్టే పడతాయి మాటలు వీళ్ళవి. అరే వ్యాపారం అన్నాక నాలుగు మాటలు నేర్చితేనే వ్యాపారం తొందర తొందర అయిపోతుంటుంది. వ్యాపారం గడబిడ నడుస్తుంది మొత్తానికి. దూళ్ళు బాగున్నాయి. దూళ్ళు బాగున్నాయంటే పోటీ బేరాలు ఏర్పడుతుంటాయి. మరి బాగా నవ్వినాక మింగే టైంలో వచ్చి ఎవరైనా ఒకరు మధ్యలో ఏలు పెడుతుంటారు. మరి మొత్తానికి వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. ఎట్కండి సెవెంటీ వన్ థౌసండ్ అయిపోయిందే బేరం మొత్తానికి.
అయిపోయింది అయిపోయింది బాగా చెప్పా.
డెబ్బై ఒక వెయ్యి బాగా చేస్తాను. డెబ్బై ఒక వెయ్యికి అయితే వ్యాపారం అయిపోయింది. ఎంత చెప్పిండు ఫస్ట్?
తొంభై రెండు చెప్పినాడు.
తొంభై రెండు చెప్పినాడు, డెబ్బై ఒకటికి ఇచ్చినారు.
ఇచ్చినాడు.
ఓకే ఓకే అరే డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు వీటిని. పనులు వేసలేదు, అది పనులు వేసింది. ఒకటి రెండు వంటలు, ఒకటి పాల పళ్ళ ఉంది. ఎక్కడ మనది? Chandrabanda. Seven zero double two four six three two four two.
Double two four six three two four two.
ఏం చెప్తున్నావు దూలువి?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. రెండు పాల పాల కొడలు.
ఐదు అడుగుతుండ్రు. ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand అడుగుతున్నారంట. మీరేం చెప్తున్నారు?
Thirty five.
Thirty one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారంట వీటిని. పనులు వేసినా రెండు పాల పాల కోడలు.
ఏలేనా పాల పనులు.
సైజు మంచి సైజులో ఉన్నాయి. ఈ కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. Nine seven zero four seven three double two four two.
Four seven three double two four two.
ఇది ఒకటే జత తెచ్చినావా ఇంకేమన్నా ఉన్నాయి?
ఐదు ఉన్నాయి ఇంకా అక్కడ అక్కడ ఉన్నాయి.
ఐదు ఉన్నాయి.
ఉన్నాయి ఆల్మోస్ట్. మీకు ఏవి కావాలనుకుంటే అవి వాళ్ళు వాట్సాప్ చేస్తారు కావాలనుకుంటే. ఒక నమస్తేనా, ఏం చెప్తున్నావు? ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు, ఒక లక్ష యాభై వేలుగా. మరి పనులు వేసినాయా? ఎన్ని వన్లు ఉన్నాయి? రెండు రెండు వన్లు ఉన్నాయా? ఎక్కడ మనది అడ్రస్? రాయనపల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. మరి నెంబర్ చెప్పు. Nine seven zero four seven three double two four two. డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. వెంకటాపురం, బాగుండే వెంకటాపురం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి nine double five three eight zero six seven two nine అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. ఏం పేరు పేరు?
రంగస్వామి.
రంగస్వామి.
వెంకటాపురం.
రెండు వల్ల ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
లక్ష ఐదు చెప్పినా.
లక్ష ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి సార్ నెంబర్ చెప్పు నీది.
Nine double five three six one double two five seven.
Nine double five three six one double two five seven. ఎటు సైడ్ పోతుంది?
Left side పోతుందా?
లెఫ్ట్ సైడ్ పోతుంది. అడిగిరా మార్కెట్లో? ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ అడుగుతున్నారు. మరి సీజన్ వర్షం పడి సీజన్ మొదలైంది కాబట్టి మార్కెట్కు సరుకు సందు లేకుండా వచ్చింది. ఎక్కడ చూసినా సరుకు నిండుకుపోయింది. వ్యాపారాలు కూడా ఆ విధంగానే నడుస్తున్నాయి. మరి
కాదు, మా మా మాట్లాడతాము. వాళ్ళ ఊర్ల సంగతే చెప్తాడు మరి. చెప్తాడు. వాళ్ళ ఊర్ల సంగతే చెప్తాడు.
ఊర్లో తీసిపెట్టి ఈడ ఈడ అడిగినది చెప్పు.
తెలదలే. ఇప్పుడు ఛానల్ కాదు, ఈ మధ్య ఛానల్ మంచిది.
పిల్లల్ని బాగా ఎంట వేసుకొని వచ్చినావు చూసారా?
యూట్యూబ్ చూస్తారా అబ్బా ఇన్నిగాల నీది. దానికి పలార్లో వచ్చారా చూడాలనే చూడాలి, ఎద్దులు పట్టుకో.
ఈరోజు ఈరోజు పడింది పడి వీడియో వీడియోలో. ఎంత చెప్తున్నాడు?
ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పదే చెప్తున్నారు. ఎవరో లక్ష అడిగిందని చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి తొంభై వేలు, మీరు తొంభై అడుగుతున్నారా?
మా ఊర్లోనే అడిగారు. వీళ్ళు తొంభై అడుగుతారు, ఊర్లోనే లక్ష కడిగితే ఇచ్చలేడు మంచి.
తొంభై అడు అవులే అవులే. మొత్తానికి మూడు విధాలుగా ఉంది రేటు. మరి లక్షకు అడిగితే ఇచ్చలేడంట. వీళ్ళు వచ్చేసి తొంభై వేలు అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి ఆయన లక్ష పదహైదు వేలు చెప్తున్నాడు రేటు. బాగా గట్టిగా ఉంది, బేరం దూరం ఉంది, తెగే బేరం కాదు ఇది. ఒకటి ఇరవై, one lakh twenty thousand friends. మరి ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. పండ్లు
ఆరు వందలు.
రెండు ఆర్ఆర్ వల్ల ఉన్నాయంట. మరి రైతా వ్యాపారమా? రైతే కదా. ఎక్కడ మనది?
శాంతనగర్. ఇప్పుడు
నెంబర్ చెప్పు సరే.
తొమ్మిది ఆరు ఏడు ఆరు తొమ్మిది ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది.
తొమ్మిది ఆరు ఏడు ఆరు తొమ్మిది ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది. మరి ఆరు పళ్ళకు కూడా ఎలాంటి మరి రెండు కూడా మనవి తూర్పు జాతి గిత్తలు.
లక్షనా?
లక్ష బరాబర్ లక్ష చెప్తున్నాడు. ఒకసారి నెంబర్ చెప్పు నీది, నెంబర్ చెప్పు.
నంబరా?
మరి నెంబర్ వచ్చేసి రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి seven eight nine two nine zero one nine double one అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి ఏడికి రావచ్చు అన్న ఫైనల్గా?
తొంభై ఐదు తొంభై ఆరు కిడలు అని చేసినాం.
అవును అవును. ఇక్కడ ఎంత అడిగిరి మార్కెట్లో?
ఎనభై ఆరు అడిగారు.
ఎనభై ఆరు అడిగారు. మీరు తొంభై ఆరు వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. వ్యాపారాలు అయితే జోరుగా నడుస్తున్నాయి మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నాను అవి? ఎనభై ఎనిమిది, ఎయిటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు, ఎనభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి.
ఎక్కడ మనది?
పెద్దల పక్క లాస్ట్.
నెంబర్ చెప్పు సార్ నీది.
Eight three seven four nine double seven six zero one one.
Eight three seven four nine double seven six zero one. తొంభై వేలుగా చెప్తున్నారు ఇవి వచ్చేసి నైంటీ థౌజండ్. ఏం చెప్తున్నాను నవ్వే నవి జత జత కదా ఇట్లా తొంభై ఐదు నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. జోడి వచ్చేసి తొంభై ఐదు వేలు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు. ఒకసారి నెంబర్ చెప్పు. Nine triple six five eight two five two four. ఏమనంటే నవ్వుతాడు ఎక్కువ. ఎట్టున్నాయి?
బాగున్నావు అన్న?
బా బాగున్నాయా?
దూడలు జడలు వేసినా భలే అవుతాయి.
ఓకే ఓకే ఓకే. అన్న మూడు అన్న మూడు లక్షలకు జత దూళ్ళు కొన్నాడు. మరి మంచి పేరు తేవాలని అన్నకు మనస్ఫూర్తి కోరుకున్నాం.
బాగుతున్నావు అన్న దూడలు.
నమస్తేనా, బాగున్నావా?
పెద్దావిడి పేరు నింబెడతావులే అన్న మనకి.
అందరు కలుస్తున్నారు ఇలా, చినుకులు పడితే అందరూ వస్తారు మార్కెట్కి.
పెద్దావిడి పేరు నింబెడతావు అన్న మళ్ళా. పెద్దావిడి పేరు నింబెడతావులే.
పెద్ద పేరు నిలబెడితే చాలు మనకు.
ఏ భలే నింబెడతావు.
ఓకే ఓకే. సైజులో ఉన్నటువంటి గిత్తల వ్యాపారం అయితే నడుస్తుంది. గడ్డం బట్టి అడుక్కుంటున్నాడు. అంటే మరి ఎంత అడుగుతున్నాడో ఏం కథ తెలుసుకుందాం.
ఎట్టగల్లా వస్తావి, ఎట్టగల్లా వస్తావి, సొమ్ములన్నా చూసాడు కదా.
ఎట్లా అంటున్నాడు?
ముప్పై ఐదు.
One lakh thirty five thousand చెప్తున్నారు. మరి వీళ్ళు అడిగేది అడుగుతున్నారు.
అరే కొంచెం
పోలే పోలే ఒక బాట నడుస్తున్నాయి.
మంచిగా ఉన్నందుకే ఆ రేటు.
మనకి వ్యాపారం అయితే నడుస్తుంది.
అరే
మరి
చెప్పు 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 చెప్పు.
ఇచ్చేది చెప్పు, ఇంకా అడిగిపోతాం అక్కడ. నువ్వు చెప్పు, ఇచ్చేది చెప్పు, ఇచ్చేది చెప్పు.
ఏడు వేల పట్టుకుంటావా? ఏడు వేల పట్టుకుంటావా?
ఆరుకి ఇస్తావా?
రాదు రాదు, లోపల చెప్పలేను.
ఆరుకి ఇస్తావా? మళ్ళీ వాళ్ళకు ఖర్చులు జుట్టి మంచిది మన సొమ్ములు ఉన్నదిగా పెట్టరా.
సొమ్ములన్నా చూసి అడుగు పెద్ద మంచి సొమ్ములు, ఎటువంటి సొమ్ములు సొమ్ములన్నా చూసి అడుగు.
ఆరు వేలు కొనండి, ఆరు కొనండి.
రాలే పెద్ద మంచి రాదు.
వచ్చేసి one lakh forty seven thousand చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి one lakh thirty six thousand అడుగుతున్నారు. ఫస్ట్ వచ్చేసి ఈయన మళ్ళీ ముప్పై ఐదు అని చెప్పిండు, కానీ అది వాస్తవం కాదు. మరి మొత్తానికి లక్ష నలభై ఏడు చెప్తే లక్ష ముప్పై ఆరు అడుగుతున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది. ఇంకా
ఆరు అన్నం కట్టేస్తావా?
లోపల వేయలేను, లోపల వేయలేను పెద్ద మంచి, అలా లోపల వేయలేను.
వాళ్ళ పైన అంటే
సరే అడుగు, ఇస్తువా
ఐదు వందలు ఉంటుంది.
అంతా అయిపోయినాకైతే చూడ.
ఏం చెప్తున్నాను అవి తొంభై రెండు వేలు నైంటీ టూ థౌజండ్ చెప్తున్నారు. ఎన్ని వన్లు ఉన్నాయి?
ఇంకా పనులు వేసిన పాలు.
పనులు వేసిలో పళ్ళ పనులనే ఉన్నాయి. ఎక్కడ మనది?
Karnataka Gunjapalli.
Karnataka Gunjapalli. Number చెప్పు సరే.
Double nine zero one two eight zero four one eight.
Double nine zero one two eight zero four one eight. Okay. ఏమే వచ్చి సక్క నిలబడుతుంది.
ఇవి వచ్చేసి అమ్ముడు పోయినాయంట. మరి ఎట్లా వేనా, ఎట్లా ఇస్తువి తీసుకుంటివే, ఎట్లా అమ్ముతివి? ఐదు వందలు తక్కువ వన్ ల్యాక్ లక్ష ఇరవై అని చెప్తున్నారు. One lakh twenty thousand five thousand five hundred తక్కువ. మరి one lakh nineteen thousand five hundred plus. మరి ఒక లక్ష పం పంతొమ్మిది వేల ఐదు వందలకైతే సేల్ అయిపోయినాయి ఈ జత. మార్కెట్లో మరి రేట్ల వివరాలు చూసుడు కాదు, మరి ఆ జత ఎక్కువ ఉంది, మరి మినిమం రేట్లు చెప్తున్నారా, ఎక్కువ చెప్తున్నారా, తక్కువ చెప్తున్నారా అని సీజన్ బట్టి మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక వ్యాపారం నడుస్తుంది, దానికి వ్యాపారం నడుస్తుంది. ఏం అడుగుతున్నారు, ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా చెప్తున్నారు? ఒక లక్ష ఎనిమిది వేలు అడుగుతున్నారు, ఒక లక్ష పన్నెండు వేలు చెప్తున్నారు. మొత్తానికి మరి నాలుగు వేలు డిఫరెంట్ ఉంది. వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. ఐలా పైలా ఏదో ఒక మాట తెగిపోయే అవకాశం అయితే ఉంది. వ్యాపారం గట్టిగా నిలబడి అడుగుతున్నాడు. ఎనిమిది వేలు, లక్ష ఎనిమిది వేలు, one lakh eight thousand friends. Sorry, ఒక లక్ష ఎనిమిది వేలకైతే వ్యాపారం అయితే అయిపోయింది మొత్తానికి. చెప్తున్నారు రేటు ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand చెప్తున్నారు.
చెప్పన్నా నువ్వు నువ్వు రైతు అంటే నన్ను రైతు అని చెప్తాను నీకు. ఒకటి చెప్పి
మరి one lakh forty five thousand friends. మరి లక్ష నలభై ఐదు వేలు అడుగుతున్నారు.
మరి నాన్న కూడా రైతే. ఎవరే లోపల రాదు.
ఎన్ని వన్లు ఉన్నాయి? రెండు పనులు వేసిలేవా? అవతలది కొమ్ములు వేసింది, కొమ్ములది పనులు వేసలేదు, అవతలది ఒక రెండు పాల పనులనే ఉన్నాయంట.
యాభై పైన
సైజులు బాగున్నందుకు రేటు బాగా పెట్టి అడుగుతున్నారు.
నన్ను ఒకటి అరవై చెప్తు, నువ్వు ఒకటి అరవై ఇప్పుడు పట్టుకుంటువే. నాన్న కూడా రైతే అన్న, నానేమన్నా వ్యాపారస్తుడు అయితే ఒకవేళ ఎవరు అంటే అవులా రైతు అంటే లచ్చ కూడా పట్టేసి పట్టే అని చెప్పు నువ్వు.
నువ్వు రైతు అయితే తీసుకుంటావు. నువ్వు అవతల అవతల బేరగా అవతల బేరగానికి ఇస్తే కసాపుకుని తీసుకుపోతాడు.
కరెక్ట్. ఎవరు బేరగడ అనిపిస్తున్నా చెప్పు.
బేరగానికి ఇస్తే కదా.
నీ మంచి మరి రైతు అని చెప్పినాక చెప్పినాను అన్న చెప్పు. ఆ వాళ్ళు వద్దులే చెప్పు. అది యాభై ఐదు పట్టుకుంటా, అరవై ఐదు కూడా వద్దులే, నలభై ఐదు లేదు ఊరికడ చెప్పాలి. లేరు లేరు ఏ లేదు ఏ లేదు ఏ లేదు.
అదే నువ్వు ఆ నోరు పట్టుకో, ఆ మధ్య మయన మైని నువ్వు బాను ఈ అన్న ఈ ఈ
పోసుకున్నా సంతోషమే, పోయకున్నా సంతోషమే. చెప్పేది మనకేం వద్దులే, మనకేం ఏం వద్దులే అన్న, ఏం వద్దు ఏం వద్దులే నానే వద్దా.
ఇద్దరు ఇద్దరి మధ్యలో పదివేలు తేడా ఉంది, యాభై ఐదు నలభై ఐదు.
యాభై అంటే ఆ మధ్య మైలేడు చెప్పేది నువ్వు, నేను చెప్తాను.
ఆరుకున్నానులే.
ఆరుగురికి రావాలన్న ఊరికేమి యాభై అంటావా పట్టుకోమని
ఇంకా పైన ఎందుకంటే అన్నికే ఇంకా అంటలేమా?
ఎవరు పైన సరుకు లేదు నీకు. ఏ పల్లె ఏమన్నా ఆరు ఆరు పళ్ళు ఉన్నాయన్నా నీకు.
అవతల యాభై పైన ఏమన్నా
ఏమన్నా నీకు
దూళ్ళు అరే.
లాస్ట్కి యాభై ఐదు పట్టుకొని చెప్తు కదా.
ఇంకా నీకు చెప్పిన కానీ రెండు లక్షలు చెప్పుకొని సొత్తు తీసుకున్నతో తీసుకున్నా కదా.
ఎవరు నువ్వు కూడా లచ్చ కడినా బాధపడుతుంది. నువ్వు నువ్వు లచ్చ కడుగు కాదన్నా, నువ్వు అడగలేదు, నువ్వు కూడా అట్లా అడగందాక నాకు కరెక్ట్ చెప్పింది నీకు, నాకు కరెక్ట్ చెప్పింది నీకు.
మళ్ళీ మేము అటు అడిగితే కాదు, అటు అడగలే కదా.
యాభై ఒకటి పట్టుకుంటా పట్టుకో ఇప్పుడు మాట. అంతే
ఓగా నన్ను చెప్పినట్లే నువ్వు పోనా, నన్ను చెప్పినట్టు
నువ్వు రైతు రైతు అన్నా చెప్తాను నీకు ఒకటి మాట.
దూళ్ళు బాగున్నాయి, అందుకే పేరు పెట్టకుండా వ్యాపారం గట్టిగా నడుస్తుంది. ఆయన పక్కకు జరిగేటట్టు లేడు, ఈయన రేటు తగ్గేటట్టు లేడు. మొత్తానికి వ్యాపారం అయితే తెగిపోయే అవకాశం అయితే ఉంది. మరి అటు ఇటు అని మొత్తానికి లక్ష యాభై ఒక వెయ్యి అయితే చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి మధ్యలో మనుషులు లక్ష నలభై ఎనిమిది అంటారు, ఆయన వచ్చేసి లక్ష నలభై ఆరు అంటారు. మొత్తానికి ఐదు వేలు డిఫరెంట్ ఉంది. మరి బేరం ఎక్కడైతుందనే చూద్దాం.
లక్ష ఐదు చెప్పినానా?
లక్ష ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. రెండు తూర్పు జాతి గిత్తలు. ఎక్కడ మనది?
ఇక్కడే.
బింగితోటి. రైతా వ్యాపారమా?
రైతు రైతుని.
రైతేనా? నెంబర్ చెప్పు ఒకసారి నీది.
తొమ్మిది తొమ్మిది ఆరు మూడు ఎనిమిది మూడు రెండు మూడు సున్నా ఒకటి.
తొమ్మిది తొమ్మిది ఆరు మూడు ఎనిమిది మూడు రెండు మూడు సున్నా ఒకటి. ఏం పేరు?
భీమన్న.
భీమన్న. తూర్పు జాతి గిత్తలు.
ఒకటి ఇరవై చెప్పానా?
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు బండ్లు ఇంచేతానా?
నాలుగు నాలుగు వాళ్ళు ఉన్నాయి. ఎక్కడ మనది? మొత్తానికి అడుగుతున్నట్టున్నాడు బేరం.
రాదు రాదు.
ఆల్రెడీ బేరం నడుస్తుంది.
తక్కువ ఉంటే ఆడ
ఎంత ఇప్పుడు ఎంత చెప్తున్నావు నువ్వు?
నువ్వెంత అడిగినవే? ఎంత అడిగినావు?
ఎంత అడిగిలే?
ఒకటి రెండు, లక్ష రెండు వేలకు అడిగినావు. ఆయన ఏంటో అంటున్నాడు?
పది పట్టుకని చెప్తానా? లక్ష పదికి.
లక్ష పది. బేరం దగ్గరకు వచ్చింది కానీ రైతు అడుగుతున్నాడు. ఈ పెద్ద అని
ఎదురు అడిగిపోవాలే ఇస్తారా
ఎంత చెప్పు?
చెప్పానా?
లక్ష పది అంటున్నారు, లక్ష రెండు వేలు అడుగుతున్నారు. మొత్తానికి ఎనిమిది వేలు డిఫరెంట్ ఉంది. మరి చూసిన వాళ్ళు లాక్కున్నారు కాబట్టి మరి గట్టిగా నిలబడి అడుగుతున్నారు.
అడిగితే పక్కనే పోతుండే.
పడుకో. సరిపోయింది, అడిగి సరిపోయింది కదా, పట్టుకున్నా కొట్టు.
లక్ష ఎనిమిది అంటున్నాడు.
పట్టుకుంటావా? లేదు యా లేదురా నా మూడు వేలు నా మాట పట్టుకుంటావా?
మూడు వేలు
ఆడ పట్టుకుంటావా లేదా? ఆరు కాదు పట్టుకుంటావా?
మొత్తానికి ఆరుకు వచ్చిండు మళ్ళా.
లేదు నా మాట
లక్ష ఆరు, వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్, ఒక లక్ష ఆరు వేలు అంటున్నాడు.
కానీ మీరు ఇరవై రూపాయలు ఏది ఇస్తావా?
నీకు గడ్డ మీద ఇస్తారా? దుడ్లు దుడ్లు ఎత్తుకో.
ఇది
ఈ పె ఈ పెద్ద భయని పెద్ద భయని
ఇరవై రూపాయలు ఇస్తారు ఎవరన్నా.
గడ్డ మీద కరేస్తా.
గంటకి ఏం చేస్తావు? ఇరవై రూపాయలు ఇస్తారా?
ఏ దుడ్డు లేదు కదా
చూడు పో, చూడు పో.
సరే మంచి చెప్పు మాట మంచి.
పడు పడు పడు.
ఎట్లా విన్నారు పెద్ద మీరు?
ఐదు.
ఎట్లా ఒకటి ఐదా?
లక్ష ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్.
రాదు ఈయన ఆరు కాదు పట్టుకున్నాను.
ఆరుకైతే పట్టుకుంటారు, వెయ్యి రూపాయలు తేడా ఉంది.
కిరికిరి ఏం లేదు.
పెద్దగా లేదా?
పెద్దగా లేకుండా పో.
ఏ కాడ చూస్తారా?
ఈయన ఈయనలే. ఏయ్
లక్ష ఐదు వేల ఐదు వందలు అంటారు. ఆయన ఆరు వేలకు తక్కువ అని అంటున్నాడు. ఐదు వందల కాడ ఉంది బేరం. మరి బేరం ఇడుస్తారు మొత్తానికి.
ఆరు వేలు,
ఎంత కావాలో నూరు రూపాయలు ఇస్తారు.
మొత్తానికి లక్ష ఆరు వేలు, one lakh six thousand price. మరి ఒక లక్ష ఆరు వేలకైతే వ్యాపారం అయితే అయిపోయింది. పెద్ద భయానికి ఇచ్చారు. మరి ఒకటి పదహైదు, one lakh fifteen thousand price. మరి ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడ మనది? కుదండాపురం. రైతే కదా. నెంబర్ చెప్పు ఒకసారి. వేరే నెంబర్ చెప్పు ఒకసారి.
మూడు ఎనిమిదిలు ఆరు ఎనిమిది సున్నా ఎనిమిది రెండేళ్ళు ఒకటి.
మూడు ఎనిమిదిలు ఆరు ఎనిమిది సున్నా ఎనిమిది రెండేళ్ళు ఒకటి.
తొంభై వేలు, నైంటీ థౌజండ్ చెప్తున్నారు. తూర్పు జాతి గిత్తలు చాలా చిన్నగా ఉన్నాయి, అవి చిన్న సైజు. ఎక్కడ మనది?
చెట్లమల్లపురం.
నెంబర్ చెప్పు సరే.
ఎనిమిది ఒకటి ఏడు తొమ్మిది ఒకటి తొమ్మిది ఆరు డబల్ జీరో ఎనిమిది.
ఎనిమిది ఒకటి ఏడు తొమ్మిది ఒకటి తొమ్మిది ఆరు డబల్ జీరో ఎనిమిది. One lakh two thousand plus మరి లక్ష రెండు వేలకైతే అమ్ముడు పోయినాయంట. మరి ఒక లక్ష రెండు వేలు ఇవి అమ్ముడు పోయినాయి. మొత్తానికి అందుబాటులో అయితే లేరు ఇక్కడ. లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. రైతా వ్యాపారమా?
రైతువే.
రైతేనా? ఎక్కడ మనది?
ఈ మల్దకల్ మండలం,
మల్దకల్ మండలం, ఎవరు?
నీల్పల్లి.
నీల్పల్లి. సార్ నెంబర్ చెప్పు నీది.
నాదే తొమ్మిది రెండు ఐదులు మూడు సున్నా తొమ్మిది ఎనిమిది ఏడు రెండు ఎనిమిదిలు.
తొమ్మిది రెండు ఐదులు మూడు సున్నా తొమ్మిది ఎనిమిది ఏడు రెండు ఎనిమిదిలు. ఎంతకు రావచ్చు ఫైనల్గా?
ఫైనల్ లక్ష
లక్షకైతే వస్తాయి. అడిగిరే మార్కెట్లో?
అడుగుతున్నారు,
ఎట్లా అడిగిరి?
తొంభై ఎనిమిదికి అడుగుతున్నారు.
తొంభై ఐదు కాడ. ఓకే ఓకే. గిత్తలు అయితే ఈ విధంగా ఉన్నాయి. One lakh thirty thousand friends మరి ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడ తమ్మే?
బోయలు కూడా మన రెండు రెండు ఉన్నాయి.
వేలగూడెం. ఎన్నెన్ని వన్లు ఉన్నాయి? రెండు రెండు వన్లు ఉన్నాయి. మరి రెండు కూడా రెండు రెండు పళ్ళ కోడలు. సార్ నెంబర్ చెప్పు.
Nine three nine one three four three one three zero.
Nine three nine one three four three one three zero. ఎక్కడికి రావచ్చు ఫైనల్గా?
లక్ష పది.
లక్ష పదికి అయితే వస్తాయి. ఫైనల్గా వచ్చేసి one lakh ten thousand friends మరి ఒక లక్ష పదివేలకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. దానికి జత వ్యాపారం నడుస్తుంది. సిక్స్టీ త్రీ థౌజండ్ అంటున్నారు, వీళ్ళు వచ్చేసి అరవై రెండు వేలు అంటున్నారు. మొత్తానికి వెయ్యి రూపాయలు తేడా ఉంది. ముప్పై ఐదు వేలు, థర్టీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్ మరి. ఎంత చెప్పారు ఫస్ట్?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది చెప్పి ముప్పై ఐదుకి ఇచ్చారు. ఓకే. వచ్చేసి one lakh eighty thousand friends మరి ఒక లక్ష ఎనిమిది వేలకైతే కొనుగోలు చేశారంట. మరి ఎంత చెప్పారు ఫస్ట్?
బోరుగూడెం.
వేల కూడా కానీ ఫస్ట్ ఎంత చెప్పారు రేటు?
ఒక లక్ష పద్దెనిమిది.
లక్ష పద్దెనిమిది చెప్పి లక్ష ఎనిమిదికి ఇచ్చారు. పదివేలు డిఫరెంట్ ఇచ్చారు. రైతేనా? ఓకే ఓకే. సేద్యానికే
సరే.
వచ్చేసి one lakh twenty thousand friends మరి ఒక లక్ష ఇరవై వేలకైతే అమ్ముడు పోయినాయి. మొత్తానికి అమ్ముడు పోయినవి ఉన్నాయి వీడియోలో. మరి రేట్లు ఏ విధంగా చెప్తున్నారు అనేది కూడా చెప్పడం జరిగింది. మరి మార్కెట్ ఒక లెవెల్నే ఉన్నాయి, రేట్లు అయితే వాళ్ళ జోరుగా నడుస్తున్నాయి. లక్ష ఆరు వేలు, వన్ ల్యాక్ సిక్స్ థౌసండ్, ఒక లక్ష ఆరు వేలకైతే సేల్ అయిపోయినట్టు ఇవి. ఫిఫ్టీ వన్ థౌసండ్ ఇవి వచ్చేసి యాభై ఒక్క వెయ్యికి సేల్ అయిపోయినాయి. పాలపల్ల పడేలు. మొత్తానికైతే బేరం నడుస్తుంది, పోటీ బేరం ఏర్పడింది.
ఎద్దులన్నాడు నేను చెప్తా.
ఇంత మోసం చేస్తాను.
దానికి వ్యాపారం అయితే నడుస్తుంది.
ఓ సంతకు వచ్చామంటే అరవై అంటున్నారు వాళ్ళు.
ఎట్లా ఎట్లా అంటున్నారు?
అరవై అరవై.
అరవై.
ఏం కొట్లానికి వచ్చినారా మీరు సంతకి?
ఫస్ట్ యాభై నాలుగు వేలకు బేరం అయిపోయిందంట. మరి ఇప్పుడు ఒక రెండు వేలు ఎక్కువ అంటున్నారు. మళ్ళా పోటీ బేరం ఏర్పడింది. మరి మొత్తానికి యాభై ఐదు వేలు అంటున్నారు. ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి యాభై ఐదు వేలు అంటున్నారు. మరి మొత్తానికి వ్యాపారం అయిపోయినట్టే. యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్.